This program is sponsored by Thrill City Hyderabad.
నేటి నుంచి ఖమ్మం వరద బాధితులకు సాయం, 10,000 రూపాయలు జమ చేయనున్న ప్రభుత్వం. ఏపీ వరద బాధితులకు నిత్యావసరాలు అందజేత ఇవాళ 80,000 మందికి ఇస్తామన్న సీఎం చంద్రబాబు. కృష్ణానదిలో తగ్గుతున్న వరద ఉధృతి, ఎగువ వర్షాలతో ఉప్పొంగుతున్న గోదావరి. హన్మకొండ జిల్లా కాజీపేటలోని టేకులగూడెంకు చెందిన మావోయిస్టు పార్టీ అగ్రనేత మాచర్ల ఏసేబు అలియాస్ జగన్ దాదా రణదేవ్ మృతిపై గ్రామస్తులు సంతాపం తెలుపుతున్నారు. స్వగ్రామంలోని ఇండ్లపై ఎర్రజెండాలు వెలిశాయి. భారీ ఊరేగింపు నడుమ ఏసేబుకు అంత్యక్రియలు చేశారు. 1980లో అప్పటి పీపుల్స్ వార్ ఉద్యమంలో చేరిన ఆయన అంచెలంచెలుగా పార్టీలో ఎదిగారు. పార్టీలో అనేక బాధ్యతలు చేపట్టారు. కేంద్ర కమిటీలో కీలక భూమిక పోషించారు. రణదేవ్ భార్య మాచర్ల లక్ష్మక్క గత ఏడాది అనారోగ్యంతో మృతి చెందింది. రణదేవ్కు ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు సంతానం. రణదేవ్ మరణంతో ఆయన స్వస్థలం టేకులగూడెంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. దీనిపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సరిహద్దు ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్ పై ఒక లేఖ విడుదల చేశారు మావోయిస్టు పార్టీ. ఈ ఎన్కౌంటర్ వచ్చి బూటకు ఎన్కౌంటర్ అని చెప్పి దాంట్లో పేర్కొనడం జరిగింది. విప్లవ ద్రోహులు ఇచ్చిన సమాచారంతోనే రఘునాథపాలెంలో ఎన్కౌంటర్ జరిగిందంటూ మాత్రం మావోయిస్టు పార్టీ అగ్రనేత ఆజాద్ పేరున ఒక లేఖ విడుదల చేయింది. గురువారం భద్రాద్రి కొత్తగూడెం అల్లూరి సీతారామరాజు డివిజన్ కమిటీ పేరు మీద ఒక లేఖ విడుదల చేశారు. మావోయిస్టు పార్టీ డివిజన్ కమిటీ సభ్యులు కామ్రేడ్ బుచ్చన్నతో పాటు మరో ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. ఈ మృతి చెందిన కారణం ఇన్ఫార్మర్లు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మాత్రమే ఈ ఎన్కౌంటర్ జరిగిందని చెప్పి అందులో లేఖలు పేర్కొన్నారు. అయితే అంతేకాకుండా ఆ లేఖలు ఏంటంటే గ్రౌండ్ హెడ్స్ బలగాల చేతిలో హతమారిన మావోయిస్టులకు త్యాగాలు వృధా కావని, ఖచ్చితంగా వాళ్ళ త్యాగాలకు ప్రతిరూపాన్ని చూపిస్తుందని అందులో పేర్కొనడం జరిగింది. అయితే మావోయిస్టులకు ఈ త్యాగాలు అనేది కామన్. ఖచ్చితంగా ఇటువంటి త్యాగాలు ఎన్నో జరిగాయి. ఈ త్యాగాల ప్రతిఫలంలో తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇటు మావోయిస్టు ప్రాబల్యం ఉన్న ప్రాంతాల్లో ఎక్కడైనా ఎవరికైనా అన్యాయం జరిగితే ఖచ్చితంగా మావోయిస్ట్ పార్టీ ముందుంటుంది. వాళ్ళ న్యాయం చేయడం కోసం మావోయిస్ట్ పార్టీ ముందు నుంచి దాంట్లో పేర్కొనడం జరిగింది. అయితే రఘునాథపాలెం బూటకపు ఎన్కౌంటర్ మీద మాత్రం మొత్తం లక్ష్యంతో కలిపి సుమారు మొత్తం 6 మృతి చెందారు. ఈ 6 మృతికి ఖచ్చితంగా కారణాలు ఏమైనా తెలుసుకునే ప్రయత్నంలో మేము ఉన్నామని చెప్పి ఆ లేఖలు పేర్కొన్నారు. ఏదేమైనా మాత్రం బూటకు ఎన్కౌంటర్లకు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మద్దతు పలుకుతున్న నేపథ్యంలో మావోయిస్టు పార్టీని మొత్తం అంతం చేసే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పేర్కొనడం జరిగింది. అయితే కేంద్ర మంత్రి సైతం కూడా మావోయిస్టులను మొత్తం అణిచివేతలను భాగంగా గ్రౌండ్స్ బలగాలను, ఇటు సిఆర్పీ బలగాలను అడవి ప్రాంతంలో కూపింగ్ చేయించడం జరిగింది. ఈ నేపథ్యంలో పక్కా సమాచారంతో ఇన్ఫార్మర్ ఇచ్చిన నేపథ్యంలోనే మావోయిస్టులపై దాడి చేశారంటే మాత్రం ఆ లేఖలు పేర్కొన్నారు. Srilata.
Okay, thank you Sudhakar. ఇవాళ 80,000 మందికి ఒక ప్యాకేజ్ కింద కిట్ ఇస్తామని చంద్రబాబు తెలిపారు. 3 నూడిల్స్ ప్యాకెట్స్, 6 యాపిల్స్, 6 బిస్కెట్ ప్యాకెట్స్, 1.5 లీటర్ల పాలు, 6 వాటర్ బాటిల్స్ ఈ కిట్లో ఉండనున్నాయి. ఇలా 3 రోజుల్లో అందరికీ ఈ కిట్ ఇచ్చేలా చూస్తామని చెప్పారు. కూరగాయలు సబ్సిడీపై అందిస్తున్నట్లు పేర్కొన్నారు. గత ఏడాది బుడమేరుకి 3 గంటలు పడితే వైసీపీ వాళ్ళు ఏమి చేశారని ప్రశ్నించారు. ఇప్పుడు వచ్చి మాట్లాడతారా అని అడిగారు. ఈ పాపం వైసీపీదేనని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్యాకేజీ ఇవ్వండి, మేము హ్యాపీగా ఉంటామని అడిగారు. 3 రోజుల్లో 25 కేజీల రైస్, 1 కేజీ చక్కెర, 1 కేజీ వంట నూనె, 1 కేజీ పప్పు, ఒక 2 కేజీలు కూరగాయలు, కూరగాయల్లో పొటాటో, 2 కేజీల్లో ఉల్లిపాయలు, ఈ ప్యాకేజీ ఇస్తున్నాం. అదే సమయంలో ఈరోజు ఒక 40-50 లారీలు వెజిటబుల్స్ తీసుకొచ్చారు. 2 రూపాయలకు ఆకుకూరలు, 5 రూపాయలకు ఒకటి, 10 రూపాయలకు ఒకటి కేజీ, దానికంటే ఎక్కువ రేటు ఉండవు. ఈ 3 రేట్లు ఉంటాయి. 50% 60% ఎంతైనా సబ్సిడీ ఇచ్చి ఒక్కోసారి 70 కూడా కావచ్చు. ఎక్కడ చూసినా ప్రైసెస్ రెగ్యులేట్ చేయడానికి కూరగాయలన్నీ ఎన్ని దొరికితే అని తీసుకొస్తున్నాం. బయట కూడా తెమ్మన్నాను, రేపు మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తాం, అవన్నీ తీసుకొస్తాం. రేపు ఇచ్చే 80,000 మందికి మార్నింగ్ దగ్గర దగ్గర మీరు చూస్తే 3 noodle packets, so that hot వాటర్లు వేసుకొని రెడీ చేసుకొని తినడానికి అవకాశం ఉంటుంది. 6 యాపిల్స్, 6 బిస్కెట్స్, 3 అంటే 1.5 లీటర్ మిల్క్, 6 వాటర్ బాటిల్స్, ఇవన్నీ ఇస్తున్నాం. ఇది ఇచ్చిన తర్వాత ఎక్కడికక్కడ వాళ్ళు రేపంతటికి సరిపోతే చేసుకుంటారు, కావాలంటే వంట చేసుకుంటారు. ఇది కంప్లీట్ చేసి నెక్స్ట్ డే మళ్ళీ మిగిలిన వాళ్ళకి రీషెడ్యూల్ చేస్తున్నాం. రేపు మిగిలిన వాళ్ళందరికీ భోజనం పెడతాం. నెక్స్ట్ డే 1/3కి ఇవే ఇస్తాం. ఆ రోజు వాళ్ళు వంట చేసుకుంటారు. ఆ నెక్స్ట్ డే 1/3 ఇస్తాం. 3 రోజుల్లో మొత్తం డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేస్తున్నాం. ఈ వెజిటబుల్స్ మాత్రం కంటిన్యూ చేస్తాం ఎక్కడికక్కడ ఇవ్వడానికి. ఇవి ఓవరాల్గా ప్రతి ఒక్కరి అవసరాలు ఏమున్నా అన్ని అవసరాలు తీర్చడానికి ఎంతవరకు మాకు శక్తి ఉంటే అన్ని విధాలు ఆలోచిస్తున్నాం, వినూత్నంగా ఆలోచిస్తున్నాం. అల్టిమేట్గా ఒక బాధలో ఉండే ప్రతి ఒక్కరికి ఏమాత్రం ఫర్దర్గా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాను. ఇంకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ మాట్లాడుతున్నారు. దీనికి ప్రధానమైన కారణం వీళ్ళు ద్రోహులు. వీళ్ళు ఆ 3 బ్రీచెస్ గాన ఆ రోజు క్లోజ్ చేసుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదా అని అడుగుతున్నా. సమాధానం చెప్పమంటున్నా పార్టీని. ధైర్యం ఉంటే మీరు సమాధానం చెప్పాలి. ఆ 3 బ్రీచెస్ మీ కాలంలో పోయినాయా లేదా? ఇది మాకు వారసత్వంగా వచ్చిన సమస్య అవునా కాదా? ఈ వారసత్వంగా వచ్చిన సమస్య 19లో నేను బుడమేరు పైన 5 వర్కులు ఇచ్చి 57 కోట్ల రూపాయలు డబ్బులు శాంక్షన్ చేశాను. ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలని. ఆ 57 కోట్ల రూపాయలు వర్క్స్ క్యాన్సిల్ చేశారు. దీనికి సమాధానం చెప్పమంటున్నా నేను. ఆ రోజు అది ఖర్చు పెట్టుంటే ఈరోజు ఈ సమస్య వచ్చేది కాదు. ఆ గండ్లు పూడ్చుంటే ఈరోజు ఈ సమస్య వచ్చేది కాదు. ఇలాంటి తప్పుడు విధానాలు అవలంబించి ఇష్టానుసారంగా చేసి అడ్మినిస్ట్రేషన్ మొత్తం సర్వనాశనం చేసి ఈరోజు మళ్ళా చెప్పలేదు లేదంటే ఇంకోటి మాట్లాడుతున్నారు. ఈరోజు అన్ని రిజర్వాయర్లు ఫుల్ అయినాయి. ఎప్పుడూ రానంత వర్షం వచ్చింది. 11,90,000 క్యూసెక్స్ డిశ్చార్జ్ ఉంటే 11,43,000 క్యూసెక్స్ వాటర్ వచ్చింది. అది కాకుండా 35,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఇక్కడ బుడమేరులో వచ్చింది. ఈ రెండు కలిపితే ఏదైతే ప్రకాశం బ్యారేజే ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితి వస్తుంది. అలాంటి సమయంలో ఒక బాధ్యత కలిగిన వ్యక్తులు మీరు ఏం చేశారని అడుగుతున్నా. ఆ వాటర్ వచ్చిన తర్వాత భవానీపురంలో ఓవర్ఫ్లో అయింది వాటర్. ఫస్ట్ టైం చరిత్రలో భవానీపురం దగ్గర రోడ్డు మీద నీళ్లు క్రాస్ అవుతాయని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాంటిది ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితి వచ్చింది. అంటే ఆ రోజు డిజైన్ చేశారు, ఎప్పుడు రాలేదు. 2009లో ఒక్కసారి 10,90,000 వచ్చింది. ఈరోజు దానికంటే 50,000 ఎక్కువ వచ్చింది. ఇంకొక 40,000 అంటే 1 లక్ష క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఎక్కువ వచ్చే పరిస్థితి వచ్చింది. దీనిపైన ఈరోజు మిలిటరీని పిలిచాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఆర్మీలో ఒక డివిజన్ ఉంటే వాళ్ళని కూడా తెప్పించాం. వాళ్ళు కూడా ఇప్పుడు పనిచేస్తున్నారు.
ఖమ్మం వరద బాధితులకు తక్షణ సాయంగా నేటి నుంచి అమలు కానుంది. వారి అకౌంట్లలో 10,000 చొప్పున ప్రభుత్వం జమ చేయనుంది. ఈ విషయాన్ని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. వరద బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామని సీఎం రేవంత్ ఇప్పటికే హామీ ఇచ్చారు. మృతుల కుటుంబాలకు 5 లక్షలు, పాడి పశువులు చనిపోతే 50,000, మేకలు గొర్రెలు మరణిస్తే 5,000 ఇస్తామని చెప్పారు. ప్రస్తుతం క్షేత్రస్థాయిలో పరిశీలన జరుగుతుంది. భద్రాచలం శివార్లోని జగదీష్ కాలనీకి వరద ముప్పు పొంచి ఉంది. ఆంధ్ర సరిహద్దులో ఉన్న రామాలయం భూమిలో ఉన్న చెరువు నుంచి వరద భారీ వచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం. రెండు రాష్ట్రాలు అధికారులు పట్టించుకోవడం లేదని వాపోతున్నారు కాలనీవాసులు. Jagadish colony, ASR colony, rickshaw కాలనీలకు వరద వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అధికారులు తక్షణమే చర్యలు చేపట్టాలని కాలనీవాసులు డిమాండ్ చేస్తున్నారు.
దేవస్థానం స్థలంలో ఇక్కడ ఒక చెరువు పోసి ఉంది. ఆ చెరువు కట్ట మొత్తం కూడా జారిపోయి ఆ కట్ట తెగేటువంటి ప్రమాదం కనబడతా ఉంది. ఈ కట్ట కనుక తెగితే ఇక్కడ ఉన్నటువంటి జగదీష్ కాలనీలో ఉన్నటువంటి జగదీష్ కాలనీ కానివ్వండి, అలాగే ఎల్బీజీ నగర్ కానివ్వండి, అట్లాగే ఏఎస్ఆర్ కాలనీ ప్రాంతంలో ఉన్నటువంటి ఇల్లు మొత్తం కూడా ముంపు గురయ్యే ప్రమాదం ఉంది. అదేవిధంగా ప్రాణాలు కూడా కోల్పోయేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. తక్షణం ఈ ఏదైతే చెరువు కట్ట ఉందో ఈ చెరువు కట్టకు సంబంధించి ఇక్కడ ఆల్రెడీ ఇప్పటికే చెరువు కట్ట అంతా కూడా కిందకు జారింది. ఈ జారినటువంటి ఈ చెరువు కట్టకి తెగకుండా ఉండే పద్ధతుల్లో అధికారులు సత్వరమే చర్యలు తీసుకోవాలి. ఇసుక బత్తాలు తెచ్చి మొత్తం దీన్ని కనుక తెగకుండా ఆ ప్రయత్నం చేయగలిగితే మంచిది. ఎందుకంటే ఇంకా 4-5 రోజులు తీవ్రమైన వర్షాలు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. జిల్లా యంత్రాంగం కూడా చెప్తా ఉన్నారు, జిల్లా కలెక్టర్ గారు కూడా అధికారులు చెప్తా ఉన్నారు. మొత్తం ఎక్కడ ఏ ప్రమాదాలు జరగకుండా చూసుకోమని చెప్తున్నారు. కాబట్టి ఈ ప్రాంత కాలనీ ప్రజలుగా మేము చెప్తా ఉన్నాం. ప్రధానంగా సిపిఎం పార్టీ భద్రాచలం పట్టణ కమిటీగా కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే ఈ చెరువు కట్టకు సంబంధించి తెగకుండా చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ కట్ట కూడా ఇవాళ అధికారులు ఈ కట్ట తెగే పరిస్థితి ఉందండి, దీన్ని చర్యలు తీసుకోండి అని చెప్తే ఇవాళ దేవస్థానం ఈవో కానీ దేవస్థానం అధికారులు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. ఇటు ఆంధ్ర భూభాగంలో ఉంది ఈ చెరువు కట్ట అని చెప్పి అంటున్నారు. ఆంధ్రాలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి అక్కడ అధికారులు చెప్తే మాకు సంబంధం లేదమ్మా, అది ఏదైనా ఉంటే దేవస్థానం వాళ్ళు చూసుకుంటారని వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు దేవస్థానం చూసుకుంటుందా లేకపోతే మిగతా తెలంగాణ అధికారులు చూస్తారా ఆంధ్ర అధికారులు చూస్తారా అని కాదు. ఇది కనుక తెగితే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ జగదీష్ కాలనీ మొత్తం కూడా కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. అందుకోసం సత్వరమే అధికారులు దీని మీద చర్యలు తీసుకోవాలని, కట్ట తెగకుండా కాపాడాలని మీ సందర్భంగా కోరుతా ఉన్నాం.
జగదీష్ కాలనీ అండి. ఇది 19వ వార్డు పరిధిలోకి వస్తుంది.
గత 30 సంవత్సరాలుగా మేము స్థానికంగా ఇక్కడే ఉంటున్నాము.
సైలెంట్.
కానీ ఎప్పుడు కూడా ఇలాంటి వరదలు కానీ ఎప్పుడు మేము చూసిన దాఖలు లేవు. మరి గతంలో కూడా ఇలా వరద వచ్చినప్పుడు ఆంధ్ర తెలంగాణ లేకుండా సిపిఎం పార్టీగా ఉన్నటువంటి సున్నం రాజయ్య గారు మరి దీన్ని పట్టించుకొని మరి ఐటీడీఏ ద్వారా డి గారిని పిలిపించి ఇది యుద్ధ ప్రాతిపదికంగా కొంచెం నిర్మించడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిసారి కూడా ఎవరో ఒకళ్ళు అధికారులు వస్తున్నారు, ఈ ప్రభుత్వాలు మారుతున్నాయి, అన్నీ చేస్తున్నాయి. కానీ ఈ పరిస్థితిని మాత్రం శాశ్వత పరిష్కారం మాత్రం చూపడంలో మేనమేషాలు లెక్క పెడుతున్నారు. అందుకని మాకు తక్షణం కావాల్సింది ఏంటంటే ఈ వరద రాకుండా మాకు ఈ కట్ట గ్రౌటింగ్ వేసి మంచిగా చేయాలని, లేదు దీన్ని ఏమైనా పర్యాటక ప్రాంతంగా అయినా చేసి దీన్ని అభివృద్ధి చేయాలని, మళ్ళీ భవిష్యత్తులో మా కాలనీ మునగకుండా దీన్ని కట్టడి చేయాలని కోరుకుంటున్నాం.
మీరు ఈ సమస్యను తీసుకెళ్లారు అధికారుల దృష్టికి?
గతంలో తీసుకెళ్ళామండి చాలాసార్లు, ఇప్పుడు కూడా తీసుకెళ్ళాము.
ఇప్పుడు ఈ రెండు.
మొన్న పోలీస్ అధికారులు కూడా వచ్చారు, ఈఓ గారు కూడా వచ్చారు. కొంచెం పొక్లైన్లు పట్టుకొని కొన్ని కొన్ని వాటర్ బోని పరిస్థితుల్లో ఉన్నటువంటి దగ్గర వారిని కాలువలు తీశారు. ఇది ఏదైనా కూడా కంటి తుడుపు మాత్రమే కానీ ఇది పూర్తిగా శాశ్వతమైన పరిష్కారం కాదు. మేము కోరుకునేది ఏంటంటే ఈ కాలనీ వాసులుగా శాశ్వతమైన పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నాం.
పూట కూలికి వెళ్తేనే బ్రతికే వాళ్ళం మేము. తెచ్చుకున్న సామాన్లన్నీ కూడా దడిచిపోవడం జరిగింది. బియ్యం కానీ కూరగాయలు కానీ అవి కానీ. కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలతో ఉన్నారు. ఈ పుట్టలు అవన్నీ కొట్టుకు రావడం వలన చిన్న చిన్న పాములు, తేళ్లు ఇవన్నీ రావడం జరిగింది. సామాన్యమైనటువంటి మనకు నిత్య కృత్యాలైనటువంటి వాష్రూమ్స్ కూడా మాకు ఈ రోజున లేవండి. ఈ వరద వల్ల మొత్తం నిండిపోయినాయండి. వెళ్ళడానికి చుట్టూ మాకు వాటర్ అండి. అలాంటివి అసలు ఎక్కడ మేము తీసుకోవాలి చెప్పండి? అలాంటి పరిష్కారాలు మేము ఎక్కడ సమస్యని తీసుకోవాలి? అయినా ఎండోమెంట్ వాళ్ళకి మార్నింగ్ ఫోన్ చేసినా ఇంతవరకు రాలేదండి, ఇప్పటికీ రాలేదండి. ఈ భద్రాచలంలో ఉన్నటువంటి మీడియా వాళ్ళు స్పందించారు.
కృష్ణానదిలో వరద ఉధృతి తగ్గుతోంది. ఎగువన కురుస్తున్న వర్షాలతో గోదావరి ఉప్పొంగుతోంది. ధవళేశ్వరం బరాజ్ వద్ద నుంచి మొదలు ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. ప్రస్తుతం 12.2 అడుగుల వద్ద నీటి మట్టం ఉండగా 10.39 లక్షల క్యూసెక్కులను సముద్రంలోకి వదులుతున్నారు. ముంపు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
కంగ్రాజ్ ఏంట్రా నువ్వు అటు తిరిగా నువ్వు కొంచెం ఇటు తిరగ, కొంచెం ఇటు కూడా ఎక్కువ ఆగు, మళ్ళీ చేస్తా, మళ్ళీ.
తెలంగాణ ఆర్టీసీ కండక్టర్లకు 2013 పీఆర్సీకి సంబంధించిన బకాయి బాండ్లో డబ్బులను ప్రభుత్వం విడుదల చేసింది. 14,000 మందికి పైగా ఉద్యోగులకు 85 కోట్లు ఇచ్చింది. ఇందులో ప్రభుత్వ వాటా 57 కోట్లు, ఆర్టీసీ వాటా 28 కోట్లు ఉన్నట్లు తెలుస్తుంది. 2013 పీఆర్సీ 2015లో అమలు కాగా 50% మొత్తానికి యాజమాన్యం బాండ్లు జారీ చేసింది. వీటి గడువు 2020లో ముగియడంతో సమస్య పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. బాధితులకు వీవీసీ ట్రస్ట్ తరపున ఆహార పదార్థాలను అందిస్తున్నారు. ట్రస్ట్ చైర్మన్ రాజేంద్ర ప్రసాద్ ఆదేశాలతో వారి సిబ్బంది 4 రోజులుగా సేవలు అందిస్తున్నారు. నిత్యావసరాలతో పాటు దుస్తులను అందజేస్తున్నారు.
నాగేష్ అండి, నేను బీబీసీలో ఎంప్లాయీని. మన ఖమ్మంలో జరిగిన వరదల ఉధృతాన్ని చూసి మా ఎండి రాజేంద్ర ప్రసాద్ గారు ఈ పరిస్థితులన్నీ చూసి చెలించి గత 4 రోజుల నుంచి మా బీబీసీ విఆర్ఏ ట్రస్ట్ ద్వారా ఏదైతే సేవా కార్యక్రమాలు చేయాలో అన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకొచ్చారు. గత 4 రోజుల నుంచి అందరికీ భోజనాల సదుపాయం కల్పించారు. ఆ సదుపాయంతో పాటు మా సారు ఫీల్డ్లోకి వచ్చి విజిట్ చేసి అక్కడ జరిగిన పరిస్థితులన్నీ చూసి సారు చెలించి ఆ ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులు మొత్తానికి మా బీబీసీ ట్రస్ట్ తరపు నుంచి ఏదైనా ఒకటి చెయ్యాలి, వాళ్ళని ముందుకు తీసుకురావాలి, వాళ్ళని ఆదుకోవాలి అన్న ఒక సంకల్పాన్ని ఇది చేసుకొని సార్ ఏం చేశారంటే ఈరోజు మా బీబీసీ ట్రస్ట్ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో గత 4 రోజుల నుంచి ఎంప్లాయీస్ మొత్తాన్ని ఫీల్డ్లో ఉంచేసి వాళ్ళకి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్ని సదుపాయాలని కల్పించుకుంటూ డోజర్లు పంపించేసి క్లీన్ చేయించుకుంటా వాటర్ ట్యాంకులు సప్లై చేసుకుంటా వాటర్ ట్యాంకులతో ఫస్ట్ వాటర్ సప్లై చేశారు. మళ్ళీ ఇంటింటికి ఈరోజు 20 లీటర్ల వాటర్ can, వాళ్ళ నిత్యావసర సరుకులు ప్లస్ మరి బట్టలు, వాళ్ళకి మెడిసిను, భోజనం, అన్ని సదుపాయాలని మా బీబీసీ ట్రస్ట్ నుంచి 200 ఎంప్లాయీస్ మంది బీబీసీ ట్రస్ట్ ఎంప్లాయీస్ అందరితో ఖమ్మంలో జరిగిన వరద ఏరియా అన్ని ఏరియాల్లో కవర్ అవుతూ అందరితో మాట్లాడుతూ వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అడిగి తెలుసుకుంటూ.
అండి, మేము జాండీ ట్రాక్టర్ నుంచి మాట్లాడుతున్నాం, వివిసి విఆర్ఏ ట్రస్ట్ నుంచి మాట్లాడుతున్నాం సార్. ఎందుకంటే మన జరిగిన గత వారం రోజుల నుంచి వరద ఉధృతి వల్ల నష్టపోయిన రైతులు, నష్టపోయిన వాళ్ళ వల్ల మా సారు ఎందుకంటే అన్ని రకాలుగా మన ఆహారం కానీ, అల్పాహారం కానీ, ప్లస్ ఇంకేంటంటే వాళ్ళతో దుస్తులు, మన ఇంటికి సామాగ్రి కిరాణం కానీ, ఎవరు వాటి అన్ని విధాలుగా మా సారు సహకరించారు. ప్లస్ ఎందుకంటే మా సారు చెప్పిన సిద్ధాంతం ఒకటే, పేదలకు అండదండగా వివిజి రాజేంద్ర ప్రసాద్ ఉండగా అనే ఒక సిద్ధాంతం అనే నినాదంతో మా సారు ఎప్పుడు ముందుకెళ్తూనే ఉంటాడు.
మెదక్ జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గమాత ఆలయం జలదిగ్బంధంలోనే ఉంది. సింగూరు నుంచి 2 గేట్లు ఎత్తడంతో వనదుర్గ ప్రాజెక్టు పొంగి పొర్లుతుంది. గర్భగుడి ముందు ఉన్న ఆలయ మండపానికి ఉన్న రేకులను ఆనుకొని మంజీరా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఆలయ అర్చకులు గర్భగుడిలోకి వెళ్లకుండా రాజగోపురంలో ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి తీర్థ ప్రసాదాలు అందజేస్తున్నారు. వరద ఉధృతి తగ్గగానే మూల విరాట్ అమ్మవారి దర్శనం కల్పిస్తామని ఆలయ ఈవో తెలిపారు. ఫన్క్విట్ ఆధ్వర్యంలో ఖమ్మం వరద బాధితులకు నిత్యావసర సరుకులు, బెడ్షీట్లు, దుస్తులు పంపిణీ చేశారు. బాధిత గృహాలకు వెళ్లి సహాయం చేస్తున్నట్లు ఫన్క్విట్ సభ్యులు తెలిపారు.
ఈ ఖమ్మంలో మేము ఓకే సేఫ్గానే ఉన్నాం. చాలామంది ఖమ్మం సగం మునిగిపోయింది. మేమందరం కిట్టీలతో పాటు ఎంజాయ్ చేస్తూ అదొక్కటే కాకుండా మా వంతు సాయం మేము చేద్దామని కిట్టి తరపున మా ఫ్రెండ్స్ అందరూ అనుకోగానే మాకు సహకరించి డబ్బులు ఇచ్చారు. దాంతో 28,000 పెట్టి 28,000 కలెక్ట్ చేశాము.
28,000 కలెక్ట్ అయినాయి మాకు అందరి సహాయం వల్ల. నిన్న 20 కేజీల పిండితో చపాతీ చేసి ఇచ్చాము. ఈరోజు దుప్పట్లు ఇచ్చాము. ఏదో మా వంతు ఉడతాబత్తి సాయం చేస్తున్నాము. దయచేసి ఇది చూసి మీ వంతు మీరు కూడా కొంచెం మోటివేట్ అయ్యి మీరు కూడా హెల్ప్ చేయాలని ఆశిస్తున్నాము. మా ఫన్ కిట్టి బ్యాచ్ ఇదంతా అందరి సహాయం లేనిది మేమేమీ చేయలేదు. మెయిన్
అందరూ కలిసి మాకు చాలా బాగా హెల్ప్ చేశారు. అందరికీ మేము చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము. మా ఫన్ కిట్టి మేము అడగగానే హెల్ప్ చేసినందుకు పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. ఇంకా మమ్మల్ని ఇలా చూసుకొని ఇంప్రెషన్ అయ్యి ఇంకా చాలామంది ఇవ్వాలని కోరుకుంటూ మాతో పాటు మేము ఇలా చేస్తున్నామని పెట్టి చూసి కొంతమంది మమ్మల్ని ఈ ఫోటోలు తీసి పెట్టాలా అని అంటున్నారు. ఇలా ఫోటోలు చూసి మా చుట్టాలోళ్ళు కూడా మాకు అమౌంట్లు వేసి స్పాన్సర్ చేయండి అని చెప్పి మాకు అమౌంట్లు పంపించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందరికీ కృతజ్ఞతలు చెప్పుతూ అందరూ సరదాగా ఉంటున్నారు.
చాలా ముందుకొచ్చి డొనేట్ చేయాలని కోరుకుంటున్నాం.
ఇట్లా ఇంకా చాలామంది చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందిని చూసి ఇంకా ఎక్కువ మంది వచ్చి డొనేట్ చేయాలని మా కోరిక
మమ్మల్ని చూసి ఇంకా నలుగురు రావాలి మా కోరిక.
అన్నదే మా ఆశయం.
మేము ఒక నలుగురిని చూసి ఇలా సాయం చేయడానికి వచ్చాం. మమ్మల్ని చూసి ఇంకా నలుగురు సాయం చేయాలని మా కోరిక. మేము ఫన్ కిట్టి నుంచి మేమందరం హెల్ప్ చేసుకున్నాం. ఒకరికొకరు అనుకొని అమౌంట్ షేర్ చేసుకున్నాము, వర్క్ షేర్ చేసుకున్నాం. నిన్న చపాతీలైనా ఫ్రెండ్స్, చుట్టాలు అందరూ కలిపి ఈరోజు ఇలా అందరికీ హెల్ప్ చేశాం మేము.
సిచ్యువేషన్ ప్రజలందరూ
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.
This program is sponsored by Thrill City Hyderabad.